తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు అనంతరం ముఖ్యమంత్రి కేసీఆర్ కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు. అందులో మంచిర్యాల కొత్త జిల్లాగా ఉద్భవించింది. దీంతో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వంద పడకల నుంచి రెండు వందల యాభై స్థాయి ఆసుపత్రిగా పదోన్నతి లభిస్తుందని ప్రజలు భావించారు. ప్రభుత్వం కూడా మంచిర్యాల ఏరియా ఆసుపత్రిని రెండు వందల యాభై పడకల స్థాయి ఆసుపత్రిగానే పరిగణిస్తుంది. అయితే అధికారికంగా వంద పడకల స్థాయిగానే ఉన్నది. వైద్యులు, సిబ్బంది సంఖ్య పెరగలేదు. సౌకర్యాలు, గదులు పెంచలేదు. అసలే మంచిర్యాల, కొమ్రంభీం జిల్లాలకు పెద్ద ఆసుపత్రి మంచిర్యాల ఒకటే దిక్కు. అసలే వైద్యుల కొరత, అరకొర సౌకర్యాలతో గట్టెక్కుతున్న ఆసుపత్రిలో డెలివరీల సంఖ్య పెరిగింది. ఆసుపత్రిపై నమ్మకంతో వస్తున్న ప్రజలకు ఇక్కడ వైద్యం లభించినా ఇన్పేషెంట్లు, వారి వెంట ఉండే సహాయకులు పడుతున్న ఇబ్బందులు అంతా ఇంతా కాదు.
అయితే నేను వచ్చి నాలుగు రోజులు అవుతుంది. పేషెంట్కు ఆరోగ్యానికి విషయంలో కూడా జాగ్రత్త జాగ్రత్త వర్తించరు. లెట్రిన్లలోనే పోయి అంట్లు తోముకునుడు, బాత్రూంలలో కూడా తలుపులు లేవు, పంపులు లేవు, చాలా ఇబ్బంది. పొద్దున ఉదయం ఆరు ఐదుకు బంద్ చేస్తే నైట్ నుండే పంపులు బంద్ అవుతాయి, ఇబ్బంది ఉంటాను. అటు ఇటు రోడ్ల మీద పోదామన్నా కూడా బాత్రూమ్కి అటు రోడ్డుకు పోయే అవకాశం కూడా లేదు.
డెలివరీ అయినా డెలివరీ పేషెంట్లకు సరిపడా గదులు లేక వరండాలోనే పడుకోబెడుతున్నారు. అసలే ఎండ తీవ్రత, వడగాలులు వీస్తుండటంతో తల్లి బిడ్డలు విలవిలలాడుతున్నారు. అయినా ఆసుపత్రి వైద్యులకు, అధికారులకు కనికరం కలగడం లేదు. కొన్ని వార్డుల్లో గదులు ఉన్నా అందులో విద్యుత్, ఫ్యాన్ సౌకర్యం లేదు. ఆదివారం రాత్రి నుంచి సోమవారం వరకు డెలివరీ పేషెంట్లు ఉండే గదుల్లో విద్యుత్ సౌకర్యం లేక దోమలు, ఉక్కపోతలతో రోగులు నానా తిప్పలు పడుతున్నారు.
ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. బాత్రూమ్స్ నీట్గా లేవు, క్లీన్గా లేవు, కంపు వాసన. అసలు ఇక్కడికి రావడానికి చాలా ఘోరంగా ఉన్నది. వచ్చే వాళ్ళకు కూడా రోగాలు వచ్చి పేషెంట్ల దగ్గర వచ్చిన వాళ్ళు పేషెంట్లు బాగైపోతున్నారు, కానీ వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళు రోగాల రోగాల బారిన పడిపోతున్నారు.
ఇక నీటి సమస్య జటిలంగానే ఉంది. నీరు ఎప్పుడు వస్తుందో రాదో బ్రహ్మదేవునికి కూడా తెలియదు. గత నెల రోజులుగా ఆసుపత్రిలో నీటి సమస్యతో రోగులు తల్లాడుతున్నా అధికారులు మాత్రం స్పందించిన పాపాన పోలేదు. నీటి సమస్యతో బాత్రూంలు, మరుగుదొడ్లను మూసివేశారు. ఆసుపత్రిలోని రోగుల మొత్తానికి ఒక్కటే మరుగుదొడ్డు ఉంది. దీంతో రోగులు, వారి కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఎదురుగా ఉన్న సులభ్ కాంప్లెక్స్కు వెళ్తున్నారు.
నీళ్ళు లేవు సార్. నీళ్ళు ఒక అర్ధ గంట ఇడుస్తారు అంతే. పొద్దున్న దాకా మంత మస్తు ఇబ్బంది అవుతుంది. ఎంత గలీజ్గా అంటే చిన్న పిల్ల తల్లులు ఆపరేషన్ అయిన వాళ్ళు ఉన్నారు కదా.
మంచిగా ఉంది. అన్ని నీళ్ళు నైట్ రాలేదు తెల్లందాకా బాత్రూమ్లల్లో. ఇక్కడ కూడా రాలేదు. ఇవాళ పొద్దుంతా ఇంత ముందుకు వచ్చినాయి. ఇవాళ పొద్దున్న నుంచి వాడితే ఇంత ముందుకు వచ్చినాయి. పిల్లల వల్ల అందరూ బయటికి పోయినాం. బయటికి కూడా మస్తు కష్టమైంది, బాత్రూంలలో గలీజ్ బాగా.
అర్ధరాత్రి మూత్రంకు వచ్చిన రెండో అంతస్తులోని పేషెంట్లు కిందుకి రావాల్సిందే.
తానం చేసేస్తాను బయట పేషెంట్లు పోయి అక్కడికి పోయి రూములలో ఇరవై రూపాయలు ఇచ్చి దొడ్డి పోయి తానం చేసేస్తాను. ఇక్కడ తా లేట్రూమ్ పోదామన్నా కానీ నీళ్ళు లేవు.
గదులు, బెడ్స్ ఉన్నా సిబ్బంది సంఖ్య తక్కువగానే ఉన్నారనే మిషతో వాటిని వాడుకలోకి తీసుకురావడం లేదు. కొత్తగా వచ్చిన మంచాలు, పరుపులు ఆసుపత్రి సూపరింటెండెంట్ కార్యాలయం ముందు వృధాగా పడి ఉన్నాయి. మరోవైపు ఆసుపత్రిలో అట్టహాసంగా ప్రారంభించిన ఐసీయూ మూతపడింది. వైద్యులు, సిబ్బంది లేరని ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే మూసివేశారు. రోగులకు వడ్డించే భోజనం, టిఫిన్లో నాణ్యత పరమాత్మకే తెలుసు. దొడ్డు బియ్యం, ఉడికి ఉడకని అన్నం, నీళ్ల పప్పుచారు భోజనం రోగులకు వడ్డిస్తున్నారు. అది కూడా కడుపు నిండా కాకుండా చంటి పిల్లాడు తినేంత అన్నం పెడుతున్నారు. అదేమి అన్యాయమని అడిగితే మా సార్లు తక్కువ అన్నం వడ్డించమన్నారు అంటూ జవాబిస్తున్నారు.
కొడతాను పాలు వస్తే ఇస్తలేరు, ఇంకా గుడ్లు ఇస్తలేరు. మంచిగా పేషెంట్లు మంచిగా ఎండాకాలం వర్షం కడుపు నిండా అన్నం పెడతారు, మంచిగా అన్నం పెడతాను.
పాలు పెట్టి మనం
కూరలో ఉప్పు సప్ప ఉంటుంది, ఇంత తీయ ఉంటుంది, నోటి రుచి పడతలేదు పడతలేదు.
కూరలు కాదు, పాలు పెట్టి మనం.
అది దొడ్డు బియ్యం కాసేపు అయినాక తిందామంటే అది ఖరాబ్ అయిపోతుంది గంట వరకే. మరి ఈ విధంగా ఉంటే పేషెంట్లు ఎట్లా మేము కోరుకుంటాం? దయచేసి మీరు ఎవరో పెద్దవాళ్ళు వాళ్ళు పట్టించుకోండి.
ఇక ఆసుపత్రిలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంది. ఆసుపత్రి లోపల అపరిశుభ్రత కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది.
ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై ఆసుపత్రి సూపరింటెండెంట్ యశ్వంతరావు మాత్రం విచిత్రంగా స్పందించారు. ఆసుపత్రిపై నమ్మకంతో రోగులు ఎక్కువగా వస్తున్నారని తెలిపారు. అయితే వంద పడకల ఆసుపత్రి స్థాయి భవనం కావడంతో ఇన్పేషెంట్లు ఉండటానికి అవసరమైన గదులు లేవన్నారు.
కేసెస్లు వస్తున్నారు, మళ్ళీ ఆరోగ్యశ్రీ కూడా మా అన్ని పెరిగినాయి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఒకసారి బెడ్స్ లెక్క పెట్టండి, ఎన్ని ఉన్నాయి, ఏసీ ఎన్ని ఉన్నాయి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మినిమం ఎంత లేకున్నా కానీ రెండు వందల ముప్పై రెండు వందల నలభై బెడ్స్ వేసి ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న బెడ్షీట్స్ గవర్నమెంట్ సప్లై చేసింది.
కొన్ని బెడ్షీట్స్
స్ట్రాటజిక్గా తెలవాలని, స్ట్రాటజిక్గా మాకు వచ్చే మేము ఎదుర్కొనే ప్రాబ్లం మీకు తెలవాలని అంటే సపోజ్ మొన్న గవర్నమెంట్ బెడ్షీట్స్ అరే నేను
సార్ నెగిటివ్ కానీ మీ హాస్పిటల్ మీద నెగిటివ్ అని కాదు, మీరు వేరే రకంగా
అటు జనరల్ సర్జరీ ఆపరేషన్లు కాకపోయేటి, ఇంతకుముందు ఆర్థో సర్జరీస్ ఆపరేషన్లు కాకపోయేటి, ఈ రెండు ఆపరేషన్లు రెగ్యులర్గా జరుగుతున్నాయి ఇప్పుడు. రెగ్యులర్గా ఇప్పుడు రెండు వార్డులే వీళ్ళ వీళ్ళ కోసమే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ కోసం కూడా ఒక్కొక్క పేషెంట్ తోటి నలుగురు నలుగురు ఉంటారు.
అదే అంటున్నా,
ఇప్పుడు ఈ డెలివరీ పేషెంట్లతో అయితే ఇంకా ఎక్కువ ఉంటారు. ఎందుకంటే డెలివరీ ఒక డెలివరీ పేషెంట్ వచ్చిందంటే దాదాపు ఐదారుగురు ఉంటారు. అంటే వాళ్ళకి భరించాలి, మళ్ళీ అక్కడ ఉన్న పేషెంట్లకు భరించాలి.
అదే నేను అనేది.
నీటి సమస్య ఉన్నది వాస్తవమేనని అంగీకరించారు. ఒక్క బోరింగ్ ఇరవై నాలుగు గంటలు పనిచేసినా ట్యాంకులో నీరు నిల్వ ఉండడం లేదని చెప్పారు. వరండాలో డెలివరీ పేషెంట్లకు వడగాలి తలగకుండా చలువ మ్యాట్లు ఏర్పాటు చేస్తామని జవాబిచ్చారు. వైద్యుల కొరత కారణంగా ఐసీయూని తాత్కాలికంగా మూసివేశామని ఆయన తెలిపారు. వైద్యులు, సిబ్బంది సంఖ్యను పెంచాలని వైద్య విధాన పరిషత్కు విన్నవించామని ఆయన తెలిపారు.
సపరేట్ మేమే వాటర్ సప్లై చేయాలి. బ్లడ్ బ్యాంక్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ కడుతున్నారు. కన్స్ట్రక్షన్కి ఇక్కడ హాస్పిటల్కి పోయే వాటరే పోతుంది. ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినా కానీ ఆ వాటర్ మాకే డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళు క్యూరింగ్ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు పర్మనెంట్ ఇక్కడ వాటర్ సొల్యూషన్ కావాలంటే ఏం చేయాలంటే ఇంకో గంగా కనెక్షన్ తీసుకురావాలి. బోర్ పడతలేవు కదా, నీళ్ళు పడతలేవు. బోర్ వేసినా కానీ రెండు బోర్లు వేస్తే అవి పడలేదు, వదిలిపెట్టినాం. వాడు కడుతున్నారు కదా, వాడు కడితే దానికి ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టిస్తాం. డెలివరీ వాటర్ సపరేట్ కడుతున్నారు. అక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ సపరేట్ కట్టినాం అనుకోండి, ఓవర్ హెడ్ ట్యాంక్ అందులో వాళ్ళకు కొంచెం పెద్ద సైజులో కడితే వాళ్ళకు కనీసం ఒకసారి నింపితే రెండు రోజులు వచ్చేటట్టు ట్యాంక్ కడితే సరిపోతుంది అన్నట్టు.